మనం చూసుకున్నట్లయితే ఉద్యోగులకు సంబంధించి ఉద్యోగులకు సంబంధించి ఏపీఎస్ఆర్టీసీలోని అధికారుల పదోన్నతులకు బ్రేక్ పడింది. అధికారులు సరైన వివరాలు అందజేయకపోవడంతో నూట పది మంది పదోన్నతులకు ఎంపిక ప్రక్రియ చేపట్టేందుకు శాఖాపరమైన పదోన్నతుల కమిటీ నిరాకరించింది. ఆర్టీసీలో depot manager, general manager, regional manager, executive director కేడర్లో పదోన్నతులకు అధికారులను ఎంపిక చేసేందుకు డి ఇక్కడ డిపిసి సమావేశం తాజాగా జరిగింది. అయితే అందులో ఆయా అధికారులకు చెందిన వార్షిక రహస్య నివేదిక రిపోర్టును ప్రభుత్వం ఫార్మేట్లో సిద్ధం చేయలేదు.
ఇంకా పద్నాలుగు.
దీంతో ఎంపిక ప్రక్రియ జరిపేందుకు డిపిసి నిరాకరించింది. ప్రభుత్వ ఫార్మేట్లో నివేదికలు ఇవ్వాల్సిందేనని స్పష్టం చేసింది. ఈసారికి ఉన్న నివేదికను పరిగణలోకి తీసుకోవాలని ఆర్టీసీ అధికారులు అభ్యర్థించినప్పటికీ అందుకు డిపిసి సమ్మతించలేదు. దాదాపు ఆరు నెలలుగా పదోన్నతుల కోసం అంతా ఎదురు చూస్తున్నారు. అనేక జిల్లాలు డిపోలకు ఇన్ఛార్జ్ అధికారులతో అయితే నెట్టుకొస్తూ ఉన్నారన్నమాట. సో ఈ విధంగా ఈ ఉద్యోగులకు సంబంధించి పదోన్నతులకు అయితే బ్రేక్ అయితే పడింది. ఇప్పుడే మనకు అప్డేట్ అయితే వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.